కర్త ప్రసాద్ శ్రీనివాస్ గారికి, అలాగే వార్డు ప్రధాన కార్యదర్శి నంబర్ గారికి, కుమార్ గారికి, కుమార్ గారికి అందరికీ నమస్కారం అండి. దయచేసి గతంలోని 2024 ఎలక్షన్లోని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి పిల్లకి కూడా ఇస్తామని సార్ అన్నారు పెన్షన్లు. ఇదే స్కూల్ అమ్మవాడు.
గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారికి అలాగే గాజువాక సమన్వయకర్త 73వ వార్డు ఇన్ఛార్జ్ ప్రసాద్ శ్రీనివాస్ గారికి తన అమూల్యమైన సమయాన్ని కేటాయించి మన మధ్యకు వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు సుపరిపాలన తొలి అడుగులో భాగంగా 73వ వార్డులో జీవీఎంసీకి సంబంధించినటువంటి నిధులతో సుమారు 3,40,00,000 దాకా శంకుస్థాపన చేయడం జరిగిందండి. అందులో ఎప్పటి నుంచో దీర్ఘకాలంగా రోడ్డు వేయకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఆ రోడ్డు, గొంతునువానిపాలెం ఆనుకున్నటువంటి రోడ్ని ఆ లీడర్స్తో మాట్లాడి, లీడర్స్ క్షమించాలి, అక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ఓనర్స్తో మాట్లాడి వాళ్ళని ఒప్పించి వారికి టీడీఆర్ వచ్చేటట్టుగా మేము ఇస్తామని చెప్పి నచ్చజెప్పి ఆ గొంతునువానిపాలెం ఊరు మీదుగా గొంతునపాలెంలో ఉన్నటువంటి ఆదర్శ స్టేడియంకి దారి వేయడం జరుగుతుందండి. ఈరోజు అది చాలా శుభ పరిణామం. ఎందుకంటే చాలా రోజులు బట్టి పెండింగ్ ఉన్నటువంటి ఇష్యూ ఈరోజు అది చేస్తున్నాం. ఇదే కాకుండా మేము ఇంటింటి ప్రచారం కూడా చేయడం జరిగింది. ఇంటింటి ప్రచారంలో కూడా ఎక్కువ మంది వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ముఖ్యంగా ఈ రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, గత 5-10 సంవత్సరాలుగా నెగ్లెక్ట్ చేసినటువంటి ఈ రోడ్లు కాలువలు ఏమని చెప్పేసి ఎక్కువ మంది కోరుతున్నారు. అలాగే కొంతమంది ఇంటిపై నుంచి వెళ్తున్నటువంటి ఈ ఎలక్ట్రికల్ వైర్స్ ని తొలగించాలని కూడా చెప్పడం జరిగింది. ఇవి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సమస్యల పట్ల ఆ సమస్యలు వాళ్ళు అడిగినటువంటివన్నీ. అలాగే మేము గత సంవత్సరంగా మేము చేసినటువంటి సుపరిపాలనలో ముఖ్యంగా ఏదైతే తల్లికి వందనం సంబంధించి ప్రతి ఇంట్లో ఎంతమంది ఉన్నా సరే, ప్రతి ఇంటికి అందులో ఎంతమంది ఉన్నా సరే వాళ్ళకి మనం డబ్బులు అందించినటువంటి విషయం కావచ్చు, లేకపోతే ఈ రైతుకు సంబంధించినటువంటి అన్నదాతకు సంబంధించిన విషయం కావచ్చు, అలాగే పెన్షన్ విషయం కావచ్చు, అన్న క్యాంటీన్ కావచ్చు, అలాగే డిఎస్సి కోసం కావచ్చు, ఇవన్నీ కూడా మేము చెప్పడం జరిగింది. అలాగే మందు, గత ప్రభుత్వం నాసి రకమైనటువంటి నాణ్యత లేనటువంటిది కల్తీ మందు అమ్మి కేవలం డబ్బులు సంపాదించుకునేటువంటి ఒక దుర్మార్గపు ఆలోచనతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళు ప్రాణాలను దృష్టిలో పెట్టుకొని పేదవాడి యొక్క బలహీనతను ఆసరాగా చేసుకోకూడదు, వారికి మనకు అండగా ఉండాలని ఒక నాణ్యత కూడినటువంటి అంటే క్వాలిటీ లిక్కర్ని ప్రభుత్వం అందించడం మంచిగా అందరూ భావిస్తున్నారు. సో ఇలాగా ఎక్కడికైనా సరే బై అండ్ లార్జ్ అందరూ చెప్పడం ఇక్కడ ప్రశాంతత ఉంది అని చెప్పి చెప్పడం చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అండి. ఇందులో పాల్గొన్నటువంటి మా 73వ వార్డు నాయకులందరికీ కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.